మిత్రమా, ఒక చిన్న కథ చెబుతా వినండి. ఒక రాజ్యంలో రాజుగారి కుక్క చనిపోతే ఊరు జనమందరూ చూడటానికి వచ్చారట. కానీ ఒకనాడు ఆ రాజే చనిపోతే చూడటానికి ఎవ్వరూ రాలేదట. అంటే కుక్క చనిపోయినప్పుడు దాన్ని చూడడానికి రాకపోతే రాజు ఏమైనా అనుకుంటాడేమో అని జనాలు వచ్చారు. కానీ ఈరోజు ఆ రాజే చనిపోయాక ఇక మనల్ని ఎవడు అడుగుతాడు అనే భరోసాతో జనాలు రాలేదు. అందుకే నీ దగ్గర డబ్బు, పవరు ఉన్నంత వరకే ఈ అతి వినయాలు, దొంగ నమస్కారాలు. జనాలు గౌరవం ఇవ్వాలంటే అదృష్టమైనా ఉండాలి, డబ్బైనా ఉండాలి, లేదా అధికారమైనా ఉండాలి. ఇవేవీ లేనివాడు ఎంత మంచివాడు అయినా జనాలు విలువ ఇవ్వరు. ఇదే నిజం. మనం పుట్టినప్పుడు మనల్ని ఎవరు వచ్చి చూశారో మనకు తెలియదు. మనం మరణించాక మనల్ని ఎవరు చూడడానికి వస్తారో కూడా మనకు తెలియదు. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్లను మనసారా ప్రేమించండి. ఆప్యాయత అనురాగాలను పంచండి. మనం మరణించి కూడా జీవించేలా ఆ మానవత్వాన్ని చాటండి. జీవితంలో వెనక్కి రానివి నాలుగు మాత్రమే. అవేంటంటే, 1 చేజార్చుకున్న అవకాశం, 2 పెరిగే వయస్సు, 3 గడిచిపోయిన కాలం, 4 నీ నోటి నుంచి వెలువడిన మాట. ఒకరి కోసం చచ్చేంత ప్రేమ ఉండడం గొప్ప విషయం కాదు. చనిపోయే వరకు అంతే ప్రేమను చూపించడం గొప్ప విషయం. కొన్ని అబద్ధాలను ఆలోచించకుండా నమ్ముతున్నాం. కొన్ని నిజాలను నమ్మడానికే ఆలోచిస్తాం. ఇదే నేటి సమాజం. ఇల్లు భద్రంగా ఉండాలంటే తలుపుకి తాళం వేస్తాం. అలాగే మన మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని సందర్భాలలో మన నోటికి తాళం వేసుకోవాలి. పిల్లలకి వస్తువులు ఇవ్వకపోతే కాసేపు ఏడుస్తారు. కానీ సంస్కారం ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తుంటారు, మనల్ని కూడా ఏడిపిస్తారు. రుచిని నమ్ముకుని శరీరాన్ని పోషిస్తే ఆ తరువాత ఆస్తులు అమ్ముకున్నా ఆరోగ్యాన్ని తిరిగి తెచ్చుకోలేవు. ఒకడు సముద్రాన్ని చూస్తూ అలలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నాడట. ఇంకొకడు బాధ్యతలు తీరిపోయాక జ్ఞానం సంపాదించుకుందాం అనుకున్నాడట. కానీ నిజం ఏమిటంటే, మొదటివాడు ఎప్పటికీ స్నానం చేయలేడు, రెండోవాడు ఎప్పటికీ జ్ఞానం సంపాదించుకోలేడు. రహస్యాలను ఎప్పటికీ ఎవరికీ చెప్పవద్దు. అదే మిమ్మల్ని నాశనం చేస్తుంది. రహస్యం మీ వద్ద ఉన్నంతసేపు రహస్యంగానే ఉంటుంది. అది ఇతరుల చెవిలో పడ్డాక హాస్యంగా మారుతుంది. జాగ్రత్త. నువ్వా నేనా అంటే అది కలహం. నువ్వు నేను అంటే అది స్నేహం. నువ్వే నేనంటే అది ప్రేమ. నీవెంటే నేనంటే అది బంధం.
కింద పడితే మళ్ళీ లేస్తాం, కానీ 10 మంది చూపు నీ జీవితం పైన పడితే లేవడం చాలా కష్టం. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంతో రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్టుకి రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే నువ్వు ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు తప్పవు. మనిషి జీవితం విచిత్రమైనది. యవ్వనంలో సమయం, శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు, శక్తి ఉంటాయి, కానీ సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయం, డబ్బు ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. అది తెలుసుకునే ప్రయత్నం చేసేలోపు జీవితం ముగిసిపోతుంది. లోకంలో అన్నిటికన్నా సులువైన పని నమ్మకాన్ని కోల్పోవడం. అన్నిటికన్నా కష్టమైన పని నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. అన్నిటికన్నా కఠినమైన పని నమ్మకాన్ని కాపాడుకోవడం. మీరు ఎన్ని మాటలు అన్నా, మీరు ఎంత బాధ పెట్టినా అవేవి మనసులో పెట్టుకోకుండా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మాట్లాడతారు చూసారా, అదే నిజమైన ప్రేమంటే. మీరు ఉన్నతంగా ఎదగడానికి ప్రపంచం కావాలి. మీరు ఎదిగిన తర్వాత ఈ ప్రపంచానికి మీరు కావాలి. పరిస్థితులతో పోల్చుకోవడం, పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం రెండూ ఒకటే. ఈ రెండూ నిన్ను తక్కువ చేసి చూపెడతాయి. ఇతరుల గురించి నీ దగ్గర చెప్పేవాడిని అస్సలు నమ్మకు. ఎందుకంటే ఒకరి గురించి నీ దగ్గర చెప్పినవాడు రేపు నీ గురించి వాళ్ళ దగ్గర ఖచ్చితంగా చెబుతాడు. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒకరోజు వాళ్ళ ముసుగు తీసేసి వాళ్ళ నిజ స్వరూపం బయటపెడుతుంది. ముళ్ళ బాట దాటితేనే పూల బాట ఎదురవుతుంది. అలాగే సవాళ్లను ఎదుర్కొంటేనే విజయం ఎదురవుతుంది. ఒదిగి ఉండడం అంటే ఓడిపోయినట్లు కాదు, అది వ్యక్తిత్వానికి నిదర్శనం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, ఉండగలగాలి. నిజం చెప్పాలంటే మన తలరాత మంచిగానే ఉంటుంది, కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వల్లనే మన తలరాత మారిపోతుంది. అది మంచిగా అయినా చెడుగా అయినా. సరికాని దారిలో పెద్ద గుంపుతో వెళ్ళడం కంటే సరైన దారిలో ఒంటరిగా అయినా సరే ప్రయాణించడం చాలా మంచిది. తెగిపోయిన బంధాలకు మనం చేతులారా తెంపుకున్న బంధాలకు చాలా తేడా ఉంది. ఆరిపోయిన దీపానికి ఆర్పివేసిన దీపానికి ఉన్నంత తేడా. బురదలో ఉన్నప్పటికీ తామరాకు పవిత్రమైనదే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవస్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వెయ్యకూడదు. డబ్బుతో కొనే వస్తువులను కొనడం మంచిదే, కానీ డబ్బుతో కొనలేని వస్తువులను పోగొట్టుకోవడం మాత్రం మంచిది కాదు. ఒక అబద్ధం వల్ల కోల్పోయిన నమ్మకం నువ్వు 1000 నిజాలు చెప్పినా తిరిగి రాదు.
నువ్వు నీతిగా సంపాదించిన డబ్బు కంటే అవినీతిగా సంపాదించిన డబ్బు కోసమే మానసికంగా ఎక్కువగా కష్టపడాలి. 100 సమస్యలు వేధిస్తున్నా గుండె ధైర్యం అనే ఒకే ఒక్క ఆయుధం అన్నింటికీ సమాధానం చెప్పగలదు. నీ బలహీనతలు నీ శత్రువు ఎత్తి చూపినా అంగీకరించు. అప్పుడే నువ్వు మరింత బలవంతుడిగా మారతావు. సంకల్ప బలం ఉండాలి, కానీ పరిస్థితులు ఎలా ఉన్నా నీ ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు. ఒకరి బలహీనతను తెలుసుకోవాలి అనుకుంటే వారిని ప్రేమించి చూడు. వాడి బలాన్ని తెలుసుకోవాలి అనుకుంటే వాణ్ణి ఎదిరించి చూడు. నిన్ను బాధ పెట్టింది నీ కన్నవారు అయినా నీకు క్షమించే గుణం లేకుంటే కన్నవారి పట్ల ప్రేమ చూపించలేవు. బాధ కుటుంబమే ఇచ్చింది అంటే అదే బాధ వారు కూడా మోస్తున్నారు అని అర్థం. మనకు ఉన్నదాన్ని నిర్లక్ష్యం చేస్తూ లేని దానికోసం ఆరాటపడుతూ ఉన్నంతకాలం మనం ఎప్పటికీ సంతోషంగా ఉండలేము. దొరికిన దానితో సంతృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు. ఎంత దొరికినా అసంతృప్తి పడేవాడు ఎప్పటికీ బాగుపడడు. మనమంటే ఇష్టమున్నవారు మన కోపం వెనుక బాధను అర్థం చేసుకుంటారు. ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ తప్పులను వెతుకుతారు. నీ కండల్లో బలం ఉంటే సిపాయిగానే మిగిలిపోతావు. అదే నీ ఆలోచనల్లో బలం ఉంటే రాజువై ఈ ప్రపంచాన్ని ఏలుతావు. ఓపిక ఎంతో నేర్పిస్తుంది. ఓటమిని, ఒంటరితనాన్ని గెలిచేలా ఓదార్పునిస్తుంది. అతి స్నేహం, అతి ప్రేమ, అతి చనువు మనశ్శాంతికి హానికరం. అతిగా అనుబంధం పెంచుకుంటే అదే స్థాయిలో బాధను కూడా భరించాల్సి ఉంటుంది. నీ దగ్గర డబ్బు లేకపోతే, తినడానికి అన్నం లేకపోతే అడుక్కుని తినైనా బతుకు. కానీ అయిన వాళ్ళ దగ్గర మాత్రం ఆర్థిక సహాయం అందుకోకు. ఎందుకంటే స్నేహబంధమైన, రక్త సంబంధమైన ధనంతో ముడిపడనంత వరకు బాగానే ఉంటాయి. ఒక్కసారి వాళ్ళ దగ్గర తీసుకుంటే ఆ తర్వాత నుంచి వాళ్ళు నిన్ను చూసే చూపులు, అప్పటి వరకు నీకు ఇచ్చిన గౌరవం అన్నీ మారిపోతాయి. జీవితం అంటే ఒక సమస్య నుంచి ఇంకొక సమస్యకు ప్రయాణమే. ఈ సమస్య లేని జీవితం అంటూ ఉండదు. ఎంతటి సమస్యనైనా ఎదుర్కోవడానికి నీ కళ్ళు, కాళ్ళు, చేతులు అన్నీ సిద్ధంగా ఉంటాయి. మొద్దుబారిపోయేది మెదడు మాత్రమే. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్యే కాదు. ఆలోచించండి, నవ్వుతూ సమస్యలను పరిష్కరించుకోండి. కొన్నింటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది. కొన్నింటి విలువ అవి మనకు దొరకనప్పుడు తెలుస్తుంది. కొన్నింటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. మట్టిలో ఎన్ని మలిన పదార్థాలు ఉన్నా దాంతో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తారు. అప్పుడు మట్టిని చూడరు, మీ ఇష్టదైవాన్నే చూస్తారు. అలాగే ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూడండి, చెడును కాదు.
అంటించే శక్తి అగ్గిపుల్లకు ఉన్నా దాన్ని తీసి వెలిగించడానికి ఒక చెయ్యి కావాలి. ప్రతి రాయిలో కూడా దేవుడు ఉంటాడు, కానీ దానికి రూపం ఇవ్వడానికి ఒక శిల్పి కావాలి. మనిషి తనను తాను నిరూపించుకోవడానికి కూడా ఒక్క అవకాశం ఇవ్వాలి. మనిషి పుట్టినప్పుడు పేరు ఉండదు, ఊపిరి మాత్రమే ఉంటుంది. మరణించినప్పుడు ఊపిరి ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఉన్నదే జీవితం. ఊపిరి ఎలాగూ నిలుపుకోలేము, కనీసం పేరైనా నిలుపుకుందాం. పుస్తకాలను నమ్మితే పాఠాలు నేర్పుతాయి, మనుషులను నమ్మితే గుణపాఠాలు నేర్పిస్తారు. మనకు శత్రువులు ఎక్కువ అవుతున్నారు అంటే మనం తప్పు చేస్తున్నాం అని కాదు, నిజాలు మాట్లాడుతున్నాం అని అర్థం. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. అప్పుడే నువ్వు జీవించినంత కాలం నీ విలువ పెరుగుతూనే ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దానిని అంచనా వేసిన వాడే జీవితంలో విజయం సాధించగలుగుతాడు. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, బంధం విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు. కానీ ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియదు. నమ్మకం చదవడానికి మూడు అక్షరాలు మాత్రమే, కానీ అది సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే అది డబ్బు కంటే చాలా విలువైనది. స్నేహం వినడానికి ఒక్క క్షణం చాలు, కానీ మంచి స్నేహం దొరకాలంటే ఒక యుగం పడుతుంది. ప్రేమ ఇది వినడానికి బాగానే ఉంటుంది, కానీ అందరి దగ్గర దొరకదు, కొంతమంది దగ్గర మాత్రమే ఉంటుంది. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ కలిగినా మీ దగ్గరకు వచ్చి ప్రేమతో మిమ్మల్ని పలకరించే స్నేహితులు మీకు ఉన్నట్లయితే ఈ ప్రపంచంలో మీకన్నా అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. నీ బతుకంతా తపస్సు చేస్తే నువ్వు పోయే రోజు ప్రత్యక్షమవుతాడు ఆ దేవుడు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నువ్వు పుట్టి కళ్ళు తెరవగానే ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. ఆ